Hi, welcome back. బాగున్నారా? మనము ఏ ఏ సందర్భాల్లో దేవునికి స్తుతులు చెల్లిస్తూ ఉంటాం? ఏ ఏ విషయాలను బట్టి మనం దేవునికి స్తుతులు చెల్లిస్తూ ఉంటాం? మనకి మంచి మార్కులు వచ్చినప్పుడు దేవునికి స్తుతులు చెల్లిస్తూ ఉంటాం. మన బర్త్డేస్ జరుపుకుంటున్నప్పుడు దేవునికి స్తుతులు చెల్లించుకుంటూ ఉంటాం. మంచి మంచి విషయాలు జరిగినప్పుడు దేవునికి స్తుతులు చెల్లిస్తూ ఉంటాం. కానీ మనం మెటీరియలిస్టిక్ థింగ్స్ గురించి ఎక్కువగా దేవునికి స్తుతులు చెల్లిస్తూ ఉంటాం. ఆయన మనకు ఏం చెప్తున్నాడు అంటే, ఆయనను బట్టి, ఆయన సన్నిధిని మనం ఆనందిస్తూ ఆయనను బట్టి మనం స్తుతులు చెల్లిస్తూ ఉండాలి. ఆత్మీయమైనటువంటి విషయాల గురించి ఆయనకు స్తుతులు చెల్లిస్తూ ఉండాలి. తెస్సలోనికీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పదహారో వచనం నుంచి పద్దెనిమిదవ వచనం చూసినప్పుడు మూడు విషయాలు మనం దానిలో చూడగలం. మొదటిగా చూస్తే Rejoice always, మీరు ఎల్లప్పుడూ సంతోషంగా ఉండండి అని చెప్తూ ఉన్నాడు. ఆ మదర్ ఎప్పుడు కూడా అంటూ ఉంటారు, ఎవరినైనా కలిసినప్పుడు సంతోషంగా ఉండండి అమ్మా, హ్యాపీగా ఉండండి అని. ఎలా ఉంటాం మనం హ్యాపీగా? అన్ని సిచ్యువేషన్స్లో మనం హ్యాపీగా ఉండలేం కదా. కొన్నిసార్లే మనం సంతోషంగా ఉండగలం. కానీ దేవుడు చెప్తూ ఉన్నాడు Rejoice always. రెండవదిగా చూస్తే ప్రే కంటిన్యూअల్లీ, ఎడతెగక ప్రార్థన చేయండి అంటున్నాడు. ఎప్పుడు ప్రార్థన చేస్తూ ఉండాలి. మనకు సంతోషం కలిగినప్పుడే మనం ప్రార్థన చేస్తుంటాం. కొన్నిసార్లు బాధ కలిగినప్పుడే ఎక్కువగా ప్రార్థన చేస్తూ ఉంటాం. కానీ మనం ప్రార్థించడం ఎప్పుడూ మరవకూడదు. కంటిన్యూస్గా మనం ప్రార్థన చేస్తూ ఉండాలి. రోజులో ఎన్నిసార్లు మనం దేవుని దగ్గర ప్రార్థిస్తూ ఉంటాం, ఒక్కసారి మీరు ఆలోచించండి. మూడవదిగా చూస్తే give thanks in all circumstances. అన్ని పరిస్థితుల్లో, అన్ని సందర్భాల్లో దేవునికి thanks చెప్తూ ఉండాలి. కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉండాలి. గ్రాటిట్యూడ్, అది మనలో ఉండవలసినటువంటి మంచి క్వాలిటీ. ఈ విధముగా మనము దేవునిని స్తుతిస్తూ ఉండాలి ఏ సిచ్యువేషన్లో అయినా సరే. అయితే ఎలా మనము అలా ప్రార్థించగలం? బాధల్లో ఉన్నప్పుడు ప్రార్థించగలమా? స్తుతులు చెల్లించగలమా? పౌలు మనకు బెస్ట్ ఎగ్జాంపుల్గా ఉన్నారు. ఆయన ఎంత శ్రమ పడుతున్నప్పటికీ దేవుని సన్నిధిని ఆయన అనుభవిస్తూ ఉండేవాడు, సంతోషిస్తూ ఉండేవాడు, స్తుతులు చెల్లిస్తూ ఉండేవాడు. ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకున్నటువంటి ఈ మూడు విషయాలు rejoice always, pray continually, give thanks to God in all circumstances. ఈ మూడు విషయాలు కూడా దేవునికి మన ఎడల ఆయన చిత్తమై ఉన్నది అని చెప్తున్నాడు. గాడ్స్ will అన్నమాట. ఆయన చిత్తంలో మనం ఈ మూడు విషయాలు చేసేటువంటి వారంగా మనందరం కూడా ఉండాలి. ఇప్పటి నుంచి అయినా సరే మనము ఈ విషయాన్ని ప్రాక్టీస్ చేద్దామా? మన బాధ కలిగినప్పుడు దేవుణ్ణి స్తుతిద్దామా? ఈ విధంగా ఉండడానికి దేవుడు మనందరినీ కూడా ఆశీర్వదించును గాక.
సన్నుతించు సన్నుతించు నా ప్రాణమా సన్నుతించు, స్తుతించు ఆయన నామం, తలపోసి తన ఉపకారం.